ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS నుంచి గెలిచిన కీలక నేత రాజీనామా, బీఆర్ఎస్కు బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే రంగారెడ్డి జిల్లాలో మనకు బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. తన కోడలు జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి తాను కాంగ్రెస్ లో చేరుతున్నట్లు మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి వెల్లడించారు. జిల్లా నియోజకవర్గ ప్రజల సేవ చేసేందుకు తాము కాంగ్రెస్ తో కలిసి నడవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు నిన్న మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ ను కలిసి కాంగ్రెస్ లో చేరికపై చర్చించారు. మొత్తానికి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ అయితే తగులుతుంది. తెలంగాణలో ఎన్నికల వేళ ఇక కాంగ్రెస్ అనేది దూకుడు పెంచిందనమాట. గతంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా ఆ ఎన్నికలు అయితే అసెంబ్లీ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో బీఆర్ఎస్ కీలక నేతలు, బీఆర్ఎస్ లో అసమ్మతి నేతలు కావచ్చు, బీఆర్ఎస్ లో ఇక ఉంటే తమకు ఎలాంటి ప్రయోజనం లేదనుకున్న వారు కావచ్చు, మొత్తానికైతే కాంగ్రెస్ బాట ప్రయాణిస్తున్నారు. ఇక ఎమ్మెల్యేలు సైతం బీఆర్ఎస్ లో చేరేందుకు మొగ్గు చూపుతున్న సమయంలో ఇలాంటి కీలక నేతలు పార్టీ నుంచి ఒకంతగా బయటికి వెళ్ళడంతో ఆ బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ నేతలకు మింగుడు పడడం లేదంటున్నారు రాజకీయ నిపుణులు.